హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మన ఛానల్లో ragi sangati with combination of Andhra style mutton కూర రెసిపీ చేసి చూపించబోతున్నానండి. దీని టేస్ట్ అండ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాన్ వెజ్ లవర్స్కి చాలా చాలా నచ్చుతుంది. దీని ప్రాసెస్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను, రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను మీకు మటన్ కూర రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, ఆ తర్వాత సంగటి రెసిపీ చూపిస్తానండి. ఎందుకంటే సంగటి వేడివేడిగా బాగుంటుంది ఈ కూరలోకి. నేను దీనికి గాను హాఫ్ కేజీ మటన్ని కడిగి పెట్టుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు పొడి, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి. ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. దీని మ్యారినేషన్ ప్రాసెస్ అంటారండి. నేను ఎప్పుడు mutton, చికెన్, నాన్ వెజ్ ఏది చేసినా కూడా ఇలాగే చేసుకుంటాను. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల ముక్కకి అన్ని మసాలాలు చక్కగా పడతాయి, టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. దానికి 2 పచ్చిమిర్చి, అలాగే 10 నుంచి 12 దాకా వెల్లుల్లిపాయలు, ఒక 2 ఇంచుల దాకా అల్లంని ఇలా తరిగి వేసుకోండి. 2 చిన్న సైజ్ మీడియం ఉల్లిపాయని ఇలా తరిగి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమోటా కట్ చేసి వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, అలాగే గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇందులోకి 4 లవంగాలు, ఒక యాలక్కాయి, అర టేబుల్ స్పూన్ సోంపు, 8 మిరియాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, వీటిని అన్నిటినీ కూడా బ్లెండర్లోకి యాడ్ చేసేసేయాలి. దీనికి సరిపడా నీళ్ళు కొంచెం యాడ్ చేసుకోవాలండి, మనకి పేస్ట్లా తయారవ్వాలి కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. క్రీమీ టెక్స్చర్ లాగా ఉంటే బాగుంటుందండి గ్రేవీ. నేను ఈ రెసిపీని కుండలో చేస్తున్నానండి. కుండ వేడెక్కాక ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కగానే మనం చేసుకున్న మసాలా పేస్ట్ అలాగే కాస్త కరివేపాకు రెబ్బల్ని వేసుకోవాలి. దీన్ని సిమ్లోనే ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ఉంది కదా, దాన్ని వేసేయాలి. ఇప్పుడు ఇది మొత్తం మసాలాలోకి కలిసేలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే మగ్గనివ్వాలండి. ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది మటన్కి. 10 నిమిషాల తర్వాత ఒక 500 ml దాకా నీళ్లు పోసుకోవాలండి. ఒకవేళ mutton ముదురుగా ఉంటే ఒక 600 ml water add చేసుకోండి.
ఒక 30 నుంచి 35 నిమిషాల వరకు ఇలాగ సిమ్లోనే ఉడకపెట్టుకోవాలండి. mutton ఉడకగానే ఇప్పుడు లాస్ట్లో మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని అంతేనండి, దించేసేయడమే. మీకు ఒకవేళ తిక్కుగా కావాలంటే ఇలా తిక్కుగా చేసుకోండి, లేదంటే కొంచెం నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకున్నారంటే మీకు గ్రేవీ బాగా వస్తుంది. నేనైతే తిక్కుగా చేశాను. అంతే అండి, mutton curry recipe ready అయిపోయింది. ఇప్పుడు మనం సంగటి చేద్దాం. raagi sangati హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు నేను దీనికి 250 గ్రాముల దాకా షార్ట్ గ్రెయిన్ రైస్ అంటారు, లేదంటే రేషన్ బియ్యం అంటారు, దాన్ని తీసుకోవాలండి. ఈ బియ్యము సంగటికి చాలా బాగుంటుంది. దీన్ని 3 నుంచి 4 సార్లు చక్కగా వాటర్తో కడిగి ఆ వాటర్ని వంపేసి మంచిగా ఫ్రెష్ వాటర్ పోసి దీన్ని కాస్త నానబెట్టుకోండి. నేను 1 గంట నానబెడుతున్నానండి. ఎంత నానితే అంత బాగా వస్తుంది సంగటి. ఒక కప్ రైస్కి 5 కప్పులు వాటర్ తీసుకున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మరుగుతుండగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అందులోకి వేసేయాలి. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాల పాటు ఈ రైస్ని ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. అన్నం బాగా మెత్తగా మషిగా ఉడకాలి. చెక్ చేయండి 5 నిమిషాల తర్వాత ఉడికిందా లేదా అని. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత మనం పిండి పోసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏది కూడా సిమ్లోనే చేయాలండి ఈ ప్రాసెస్ని మొత్తం, హై ఫ్లేమ్లో చేయకండి. ఒక కప్ రైస్కి 1 కప్ రాగి పౌడర్ వేయాలి. నేను 1 కప్ రాగి పౌడర్ వేసి క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ ఇలాగ ఉడకనివ్వాలండి సిమ్లో. మనకి అప్పుడు రానెస్ ఉంటుంది కదా రాగి ముద్ద చేయడానికి, ఆ రా స్మెల్ అంతా పోతుంది రాగి పౌడర్లో. రానెస్ అంటే పచ్చివాసన పోయేంత వరకు అండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా ఏదన్నా పప్పు గుత్తి కానీ లేదంటే మీ దగ్గర ఏదన్నా కట్టు ఉన్నా కానీ ఇలా చక్కగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వేడి మీద చేస్తేనే ఇలా ముద్ద వస్తుందండి, లేదంటే ఉంటలు కట్టేస్తుంది. ఉంటలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉంటే చక్కగా రైస్లోకి కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా ఏదైనా ఒక ప్లేట్ లాంటిది తీసుకొని వాటర్ చిలకరించి మీకు ఎంత సైజు ముద్ద కావాలో అంత సైజు ముద్ద వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. కాస్త నిదానంగా చేసుకోండి, వేడికి చేయి కాలుతుంటుంది కదా. నిదానంగా అలా బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. అంతే అండి, raagi balls రెడీ అయిపోయి. మీకు వేడివేడిగా తినాలంటే అలా తినేయచ్చు, లేదంటే హాట్ బాక్స్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలో అప్పుడు తినండి. అంతే అండి, combination with ragi ball and mutton curry recipe ready అయిపోయింది. సో ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మరిన్ని ఇలాంటి చక్కటి వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్ అండి.